Welcome to Raju Creatives the life of Ongole cattle.
Raju creative the life of Ongole Raju గారికి కూడా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం మా యొక్క ఆశ్రమ కమిటీ ద్వారా.
Prakasam జిల్లా పెద్దారవీడు మండలం దేవరాజుగట్టు జంక్షను శ్రీ కాశీనాయన స్వామివారి యొక్క దేవస్థానము కాశీనాయన స్వామివారి ఆరాధనోత్సవాల శుభ సందర్భంగా రాష్ట్ర స్థాయి సీనియర్స్ కాంపిటీషను డిసెంబర్ 4వ తారీఖు ఉదయం 7 గంటలకు డ్రా తీయడం జరుగుతుంది. సీనియర్స్ కాంపిటీషన్లో పాల్గొనే ఒంగోలు జాతి పశు పోషకులు వారు తమ జతలతో ఈ ప్రదర్శనలో పాల్గొని ఈ యొక్క పోటీని విజయవంతం చేయవలసిందిగా దేవరాజుగట్టు శ్రీ కాశీనాయన స్వామివారి యొక్క దేవస్థాన కమిటీ వారు ఆహ్వానిస్తున్నారు. అలాగే మన channel Raju Creatives the life of Ongole cattle నుంచి మీ అందరికీ ఆహ్వానం తెలియజేస్తూ మన ఛానల్ నుంచి ప్రత్యక్ష ప్రసారం అందించడం జరుగుతుంది. ఈ ప్రదర్శన ప్రతి సంవత్సరం లాగే ఈ పోటీకి గాను మొదటి బహుమతిగా మార్కాపురం శ్రావణి హాస్పిటల్స్ వారు శ్రీమతి చెప్పలి కనకదుర్గ గారు 60,116 ప్రకటించారు. రెండవ బహుమతి 40,116 శ్రీ గోగులమూడి శివరామకృష్ణారెడ్డి గారు వారు పెద్దారవీడు వారు ప్రకటించారు. మూడవ బహుమతి 30,116 శ్రీ గొలమారి శ్రీనివాసరెడ్డి గారు మార్కాపురం మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్, శ్రీ గుంటక పాపిరెడ్డి గారు తూర్పు వీధి బండ కమిటీ మార్కాపురం వారు మూడవ బహుమతిని ప్రకటించారు. నాలుగవ బహుమతిని 20,116ని లోచన్ కంటి మరియు దంత వైద్యశాల డాక్టర్ ఫణీందర్ రెడ్డి గారు, డాక్టర్ శ్వేత గారు ఈ నాలుగో బహుమతిని ప్రకటించారు. ఐదో బహుమతి 10,116 బొరిగొర్ల గంగయ్య గారు సన్ ఆఫ్ కోటయ్య గారు నికరంపల్లి వారు ఐదో బహుమతిని ఇవ్వడం జరిగింది. ఇక ఈ యొక్క పోటీలకు YouTube live Raju Creatives the life of Ongole cattle మన ఛానల్ నుంచి లైవ్ ప్రోగ్రాం ఇవ్వడం జరుగుతుంది. ఈ ప్రదర్శనకు యాంకర్గా ప్రకాశం జిల్లా అంకభూపాలెం గ్రామము వలెల్ల వెంకటరామరెడ్డి గారు యాంకర్గా ఉంటారు. డిసెంబరు 4వ తారీఖు 2025 సంవత్సరం శ్రీ కాశీనారాయణ స్వామి ఆరాధనోత్సవ శుభ సందర్భంగా పోటీలు జరుగు ప్రదేశము దేవరాజుగట్టు గ్రామము, పెద్దారవీడు మండలం, ప్రకాశం జిల్లా. సీనియర్స్ కాంపిటీషన్లో పాల్గొనే పశుపోషకులందరూ ఈ ప్రదర్శనలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా ఆహ్వానిస్తూ నేను మీ Raju, Raju Creatives the life of Ongole cattle. Jai Hind.
చూస్తామండి ఈ యొక్క రైతు సంబరాలు.
యాంకర్ కనుక్కొని నిలబడాలి.